హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, విద్యార్థులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. రేపటి రోజున రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరొకసారి సెలవునైతే ప్రకటించారు. సో ఎందుకు ఏమిటని వివరాలు అయితే తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే కనుక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వరుస సెలవులు అయితే వస్తూ ఉన్నాయి. నిజాన్ని చూసినట్లయితే గత వారం విద్యార్థులకు వరుస సెలవులు వచ్చాయి. శనివారం మొదలైన సెలవులు ఆదివారం, సోమవారం వరకు కూడా కొనసాగాయి. ఎందుకంటే రాష్ట్రంలో భారీగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో శనివారం హైదరాబాద్తో పాటు ఇతర ప్రాంతాల్లో కూడా పలు ప్రాంతాల్లో స్కూళ్ళకి సెలవులు అయితే ఇచ్చారు. ఇక ఆదివారం అలాగే సెలవు వచ్చింది. ఇక అలాగే సోమవారం నాడు అయితే కనుక బోనాలకు సంబంధించి సెలవులు అయితే ప్రభుత్వమే హాలిడే అయితే ప్రకటించింది. ఇక రేపటి రోజున మరొకసారి సెలవు అయితే ఉండనుంది. ఎందుకని చూస్తే తెలంగాణ రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలలు అలాగే జూనియర్ కళాశాలల్లో నెలకొన్న మౌలిక వసతుల కొరత, అలాగే ఉపాధ్యాయుల కొరత వంటి ప్రధాన సమస్యలన్నీ కూడా పరిష్కరించాలన్న డిమాండ్తో వామపక్ష విద్యార్థి సంఘాలు జూలై 23వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు అయితే పిలుపునివ్వడం జరిగింది. సో ఈ బంద్ అఖిల భారత యువజన సమాఖ్య అంటే AIYF సంపూర్ణ మద్దతు కూడా ప్రకటించడం జరిగింది. దీంతో బుధవారం నాడు విద్యా సంస్థలన్నీ కూడా మూతపడనున్నాయి. వారి యొక్క డిమాండ్లు ఏంటంటే ఎందుకు బంద్ చేస్తున్నారు అని చూసినట్లయితే ప్రైవేట్ విద్యా సంస్థల దోపిడీపై చట్టం తీసుకురావాలని చెప్పి వారైతే డిమాండ్ చేస్తున్నారు. అనేక సార్లు విద్యార్థి సంఘాలు పోరాటం చేసినా ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తోందని విమర్శించారు. ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఫీజుల పేరిట దోపిడీ జరుగుతోందని, సరైన నియంత్రణ చట్టం రాకపోవడమని దురదృష్టకరమని చెప్పేసి ఆ నేతలైతే పేర్కొనడం జరిగింది. ఇక అలాగే రాష్ట్రంలో ఖాళీగా ఉన్నటువంటి ఉపాధ్యాయ పోస్టులు, ఎంఈఓలు, డిఈఓలు వంటి కీలక పదవులు కూడా వెంటనే భర్తీ చేయాలని చెప్పేసి AIYF అయితే డిమాండ్ చేస్తుంది. ఇంకా మరికొన్ని ఉపకార వేతనాలు విడుదల, ఉచిత బస్ పాస్ అయితే విద్యార్థులకు ప్రకటించాలని చెప్పేసి వారందరూ డిమాండ్ చేస్తున్నారు. సో ఈ కారణంగా అయితే రేపటి రోజున అంటే ఈ నెల 23వ తారీఖు బుధవారం నాడు అయితే రాష్ట్ర వ్యాప్తంగా విద్యా సంస్థలన్నింటికీ కూడా బంద్కు పిలుపునిచ్చారు. బంద్లో అన్ని సంఘాలు పాల్గొనాలని, విజయవంతం చేయాలని వారు కోరుతున్నారు. సో ఇది ఫ్రెండ్స్ ఇన్ఫర్మేషన్. వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.